మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
చేజర్ల జామియా మసీదులో ఇఫ్తార్ విందు. నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని జామియా మసీదులో చేజర్ల మండలం ముస్లిం సోదరులకు ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు గారు హాజరయ్యారు. మొదట మసీదులో ఇఫ్తార్ సమయానికి ఇఫ్తార్ స్వీకరించి అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లక్ష్మీ నరసారెడ్డి గారి పర్యవేక్షణలో ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేజర్ల మండలానికి చెందిన ముస్లిం సోదరులు హాజరయ్యారు. వీరితో పాటు చేజర్ల గ్రామానికి చెందిన ముస్లిం మైనారిటీ నాయకులు సిరాజుద్దీన్, చేజర్ల మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేతలు పెంచల్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు వీరరాఘవరెడ్డిలు, సిద్ధులు నాయుడు, జయంతులు నాయుడు తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు మాట్లాడుతూ, నెల రోజుల పాటు ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు ఆ అల్లా దీవెనలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నారని అన్నారు.
बैठे हैं। अल्लाह सबके गुनाहों को माफ़ फरमा, सब फरमा। अल्लाह हम सबको अल्लाह हिदायत नसीब अता फरमा।
చేజర్ల మండల కేంద్రంలో రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొనడం కూడా జరిగింది. చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ జామియా మసీదులో చాలా చక్కగా ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళ కార్యక్రమాలు నెరవేర్చుకుంటున్నారు. చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను ఈ రంజాన్ సందర్భంగా.
మండల కేంద్రంలో చేజర్ల మండల కేంద్రంలో ఈరోజు ఇఫ్తారు ఇందు సందర్భంగా మరి ముస్లిం సోదరులందరికీ నేను మనసారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారందరికీ కూడా నేను మనసారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం చేస్తున్నా తెలియజేసుకుంటున్నాను.
పవిత్ర మాసమైన రంజాన్ నెలలో మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో ఉన్న జామియా మసీదులో ఈరోజు టీడీపీ తెలుగుదేశం పార్టీ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి రావి లక్ష్మీనరసింహారెడ్డి గారు ఆధ్వర్యంలో మన ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ గారు గారు పేరు మీద మరియు అట్లాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలుపుకై ప్రత్యేక ప్రార్థనలు రావి లక్ష్మీనరసారెడ్డి గారు మరియు పెంచలరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు పెద్దలు కొమ్మి లక్ష్మీనాయుడు గారు ఇచ్చేయడం జరిగింది. వారికి మా ముస్లిం సోదరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు పెద్ద ఆయనకి తెలియజేసుకుంటూ, అలాగే సిద్ధనాయుడు కూడా ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మండలం నుంచి ఇచ్చేసిన మండల ముస్లిం సోదరులకి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.